స్త్రీలతోనే పౌలు గారి సంఘాన్ని స్టార్ట్ చేశాడు. లూదియా ఇంట్లోనే చర్చిని స్టార్ట్ చేశాడు. ఇంట్లో గృహంలో సంఘం జరగడం అంటే భోజనాలు వండాలి, భోజనాలకి డబ్బులు పెట్టాలి, దీపాలకి డబ్బులు పెట్టాలి, ఇవన్నీ. సో ఈమెమొచ్చి చాలా ఉన్నతమైనటువంటి శ్రేణికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ అలవాట్లు ఒకలా ఉంటాయి. ఇప్పుడు ఫిలిప్పైలో ఉన్నటువంటి విశ్వాసులు ఎవరంటే మన కింద చదివితే ఫస్ట్ పుతోను అనే దయ్యం వెళ్ళగొట్టబడినటువంటి బానిస, ఆమె చర్చికి వస్తుంది. ఆమెకు అలవాట్లు ఎట్లా ఉంటాయి? చెరసాల నాయకుడు, ఆ వాళ్ళ ఫ్యామిలీ అలవాట్లు ఎలా ఉంటాయి? మామూలు ఒక ఉద్యోగి. ఈమెకు ఉన్నటువంటి స్టేటస్ ఏంటి, ఆమెకు ఉండేటువంటి రిలేషన్స్ కాంటాక్ట్స్ ఏంటి, ఇప్పుడు చర్చికి వచ్చే వాళ్ళు ఏంటి, ఇన్ని రోజులు ఈ ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరు, ఇప్పుడు ఆరాధనకు వచ్చేటువంటి మరి ఇతర ఏదంటే ఆ ఊరు నాయకుడు ఎట్లాంటి వాళ్ళు బట్టలు కొనడానికి వచ్చారనుకుంటే ఇక్కడ ఆరాధనకు మామూలు జనం ఉన్నారనుకుంటే ఎలా ఉంటుంది? ఈమె వాల్యూ తగ్గిపోతుంటుంది అండి. అబ్బో ఎలాంటి వాళ్ళతో మాట్లాడుతుందా ఈమె, ఇలాంటి వాళ్ళని ఇంట్లో తెచ్చుకుంది ఏంటి అని అనుకుంటారు. అవేం పట్టించుకోలేదు ఆమె. దేవుని సంఘము స్థాపించబడింది, దేవుని సంఘానికి స్థానం ఇచ్చింది ఆమె. ఏమైంది? ఫిలిప్పైలో అనేక సంఘాలు స్థాపించబడ్డాయి ఆమె ఆతిథ్యం వలన. తెస్సలోనికలో పౌలు గారు వాక్యం చెప్తా ఉంటే పక్క ఊర్లో ఈమె సహాయం చేసింది ఈ సంఘం తరపున. తెస్సలోనికలో ఆశీర్వదించబడ్డారు. ఆసియాలో పౌలు గారు సువార్త చెప్పేటప్పుడు ఎఫెసులో జైల్లో ఉన్నప్పుడు ఈమె వస్తువులు ఇవన్నీ కూడా పంపించింది సంఘపక్షంగా ఎపఫ్రొదీతుతోటి. ఫిలిప్పీ పత్రిక అప్పుడు రాశాడు, ఆసియాలో వాళ్ళు ఆశీర్వదించబడ్డారు, మాసిదోనియా వాళ్ళు ఆశీర్వదించబడ్డారు, అకయ అంటే కొరింతు ఇవన్నీ ఉన్నాయి వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. ఎవరి వలన? లూదియ వలన.